పనిలో ప్రతిసారి సంతోషం లభించకపోవచ్చు, కానీ పని అన్నది లేకపోతే అసలు సంతోషం అనేదే ఉండదు. శుభోదయం. పని చేయకుండా ఏ జీవి కూడా క్షణమాత్రం కూడా ఉండలేదు. అసలు జీవి కదలికే ఒక పని. భగవద్గీతలో అర్జునుడు కూడా తన ధర్మాన్ని, తన పనిని తాను చేయకుండా నిర్వీర్యమైన స్థితిలో ఉన్నప్పుడు కురు కర్మాణి అంటూ భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అర్జునుణ్ణి నీ పని నీవు చెయ్యి, ఫలితం మీద ఆశించకుండా నీకు ఏది తగిందో, ఏది నీ విద్యుక్త ధర్మమో దాన్ని చేయమని చెప్పాడు. అంటే పని చేయకుండా ఎవరు ఉండే అవకాశమే లేదు. అయితే ప్రతిసారి మనం పని చేస్తున్నప్పుడు ఈ పని వల్ల నాకు వచ్చే ఫలితం ఏంటి అని ఆలోచిస్తాం. ఆ ఫలితం మీద దృష్టి పెట్టినట్లయితే పనిని సరిగా చేయం. మనం ఇలా చేస్తే అలా అవుతుందేమో, అలా చేస్తే అలా అవుతుందేమో, నాకు అది లాభమో నష్టమో ఏం జరుగుతుందో అని ఆలోచించుకుంటూ కూర్చుంటే మనం ఏ పని చేయలేం. అయితే పని చేయడం వల్ల సంతోషం వస్తుంది అని అనుకుంటే అది ప్రతిసారి లభించకపోవచ్చు. అసలు సంతోషం అనేది ఒక మానసిక స్థితి. ఆ మానసిక స్థితి మనం మనసు పెట్టి పనిచేస్తే అదే వస్తుంది. ఒక ఉపాధ్యాయుడు ఉన్నాడు అనుకోండి, అతడు నేను దీనికి ఎందుకు వచ్చాను, నేను వేరే జాబ్ చేస్తే బాగుండేది, నేను ఇంతకన్నా గొప్ప ఉద్యోగంలో ఉంటే బాగుండేది, ఈ పని అనవసరంగా చేస్తున్నానని మనస్ఫూర్తిగా గనక ఆ విద్యార్థులకు పాఠాలను బోధించలేదనుకోండి, అతడు ఆ గొప్ప ఉద్యోగానికి పోలేక, ఉన్న ఉద్యోగంలో ఇవ్వడలేక, పని చేయాల్సిన జీతం కోసం తప్పకుండా పని చేయాల్సిన అవసరంలో పనిచేస్తూ నిత్య అసంతృప్తుడిగా మిగిలిపోతాడు. కాబట్టి మనం చేస్తున్న పనినే ప్రేమిస్తూ దానిలోనే సంతోషాన్ని వెతుక్కుంటూ ఆ పనిలో ఆనందాన్ని పొందగలగాలి. మనకు ఏది అవసరమో, ఏది చేయవలసి వస్తుందో ఆ పనినే ప్రేమిస్తే పనిలో ఆనందం లభిస్తుంది. ఆనందాన్ని మనం దానిలో నుండి చూసే ప్రయత్నం చేయాలి. శుభం భూయాత్. స్వస్తి. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీసూక్తి ఛానల్.